పిల్లలు, బాల కథాలహరికి పునఃస్వాగతం. ఈరోజు శుక్రవారం. ఇప్పటి వరకు మనం 3 కథలు విని ఉన్నాం. నాలుగో కథకి స్వాగతం. మనకి మన పేర్లంటే చాలా ఇష్టము. అందరూ ఆ పేర్లతో పిలుస్తూ ఉంటారు కాబట్టి మన పేరు మనకు గుర్తుంటుంది. కానీ ఒకసారి ఒక ఈగ తన ఇల్లు అలుక్కుంటూ ఉందట. అలుక్కోవడం అంటే పేడతోటి మట్టి నేలని పేడ పూసి అలుకుతారు. అలా అలుక్కుంటుందట. అలుక్కుంటూ ఉండగా దానికి నా పేరేంటి అని సందేహం కలిగింది. అయితే ఆ పేరు ఏంటి అని కనుక్కోవాలి అంటే ఎవరిని కనుక్కోవాలి అంటే ఊళ్ళో అన్ని విషయాలు తెలిసినటువంటి పేదరాశి పెద్దమ్మ ఉందట. అక్కడికి వెళ్ళిందట. అక్కడికి వెళ్ళి పేదరాశి పెద్దమ్మ నా పేరేంటి అందట. ఏమోనమ్మా, నీ పేరేంటో నాకు తెలియదు, నా కొడుకు ఏమన్నా తెలిసేమో వెళ్ళి వాడిని అడుగు అందట. అంటే తిన్నగా కొడుకు దగ్గరికి వెళ్ళి పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక నా పేరేంటి అందట. నీ పేరేంటో నాకు తెలియదమ్మా, నా చేతిలో ఉన్నటువంటి గొడ్డలకి ఏమన్నా తెలుసేమో అడుగు అంటే ఆ గొడ్డలతోటి అన్నదట. పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతిలో గొడ్డల, నా పేరేంటి అన్నట. నీ పేరేంటో నాకు తెలియదమ్మా, నేను నరికే మాను నడుగు. మాను అంటే చెట్టు. అంటే ఆ మానుని అడిగిందట పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతిలో గొడ్డల, గొడ్డలు నరికే మాన, నా పేరేంటి అందట. నీ పేరేంటో మాకు తెలియదమ్మా, మా మీద వాలే పక్షులు ఉంటాయి కదా, వాటికి ఏమైనా తెలుసేమో అడుగు అందట మాను. అప్పుడు ఆ పక్షుల దగ్గరికి వెళ్ళి పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతిలో గొడ్డల, గొడ్డలు నరికే మాన, మాను మీద ఉండే పక్షుల్లారా మా పేరేంటో, నా పేరేంటో తెలుసా అందట. నీ పేరు మాకు తెలియదమ్మా, మేము తాగే నీళ్ళని అడుగు అంద. అంటే ఆ నీళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగిందట. పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతిలో గొడ్డల, గొడ్డలు నరికే మాన, మాన మీద ఉండే పక్షుల్లారా, పక్షులు తాగే నీరా, నా పేరేంటి అందట. నీ పేరేంటో నాకు తెలియదమ్మా, నాలో ఉండే చేపలను అడుగు అంద. అలా చేపల దగ్గరికి వెళ్ళిందట. పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతిలో గొడ్డల, గొడ్డలు నరికే మాన, మాన మీద ఉండే పక్షులారా, పక్షులు తాగే నీరా, నీళ్ళలో ఉండే చేపల్లారా, నా పేరేంటి అంద. నీ పేరేంటో మాకు తెలియదమ్మా, మమ్మల్ని పట్టే వలను అడుగు.
అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగిందట. పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతిలో గొడ్డల, గొడ్డలు నరికే మాన, మాన మీద ఉండే పక్షులారా, పక్షులు తాగే నీర, నీళ్ళలో ఉండే చేపల, చేపలు పట్టే వాళ్ళ, నా పేరేంటి అన్నాడు. నీ పేరు మాకు తెలియదు, నన్ను మోసే ఆ బోయవాడు ఉంటాడు కదా వాడిని అడుగు అన్నాడు. వాడి దగ్గరికి వెళ్ళి పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతిలో గొడ్డల, గొడ్డలు నరికే మాన, మాన మీద ఉండే పక్షులారా, పక్షులు తాగే నీరా, నీటిలో ఉండే చేపలారా, చేపలు పట్టే వాళ్ళ, వాళ్ళని మోసే బోయవాడ, నా పేరేంటి అన్నాడు. నీ పేరు నాకు తెలియదమ్మా, ఈ చేపలు కొనుక్కెళ్ళే రాజుగారు ఉంటారు, ఆయన అడుగు అన్నాడు. అంటే ఆ రాజుగారి దగ్గరికి వెళ్ళి పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతిలో గొడ్డల, గొడ్డలు నరికే మాన, మాన మీద ఉండే పక్షులారా, పక్షులు తాగే నీరా, నీళ్ళలో ఉండే చేపల్లారా, చేపలు పట్టే వాళ్ళ, వాళ్ళని పట్టే బోయవాడ, బోయవాడ దగ్గర చేపలు కొనే రాజా, నా పేరేంటి అన్నాడు. రాజుగారు, నీ పేరేంటో నాకు తెలియదమ్మా, నేను ఎక్కే గుర్రాన్ని అడుగు, దానికి ఏమైనా తెలుసేమో అన్నాడు. అంటే ఆ గుర్రం దగ్గరికి వెళ్ళి అడిగిందట. పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతిలో గొడ్డల, గొడ్డలు నరికే మాన, మాన మీద ఉండే పక్షులారా, పక్షులు తాగే నీరా, నీళ్ళలో ఉండే చేపల్లారా, చేపలు పట్టే వల, వలను మోసే బోయవాడ, బోయవాడ దగ్గర చేపలు కొనే రాజా, రాజు ఎక్కే గుర్రమా, నా పేరేంటి అన్నాడు. ఏమోనమ్మా నాకు తెలియదు, నా కడుపులో పిల్లలు ఉంది, ఆ పిల్లకి ఏమన్నా తెలుసేమో అడుగు అన్నాడు. అంటే పాపం ఆ కడుపులో ఉన్న పిల్లని అడుగుతుందట ఈగ. పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతిలో గొడ్డల, గొడ్డలు నరికే మాన, మాన మీద ఉండే పక్షులారా, పక్షులు తాగే నీరా, నీళ్ళలో ఉండే చేపలారా, చేపలు పట్టే వాళ్ళ, వాళ్ళని మోసే బోయవాడ, బోయవాడ దగ్గర చేపలు కొనే రాజా, రాజు ఎక్కే గుర్రమ, గుర్రం కడుపులో ఉన్న పిల్ల, నా పేరేంటి అందట. అంటే ఆ లోపల ఉన్న గుర్రం పిల్ల అందట, హిహిహిహి, నీ పేరు నీకు తెలియదా, నీ పేరు ఏగా అందట. అంటే అప్పుడు ఆ ఈగ, అవును కదా, నా పేరు ఏగ కదా, అయ్యో మర్చిపోయాను, నా పేరు ఏగా అనుకుంటూ ఎగురుకుంటూ వెళ్ళిపోయిందట. ఇదర్రా కథ. అయితే ఇక్కడ ఈ కథలో మనం ఒకదాని తర్వాత ఒకటి పేర్లు మనం చెప్పుకోవడం జరిగింది. అది మన మెమరీకి గుర్తు అనమాట. అంటే ఆ పేర్లు మళ్ళీ అలా వరుసగా వరుసగా ఒకదాని ఒకటి జోడించుకుంటూ చెప్పడం అనేది ఆ జ్ఞానం మనకి కలగడం కోసం ఇలాంటి కథలు పెద్దలు చెప్పారు.
అలాగంటే మొదటి పదంతో మొదలు పెట్టుకుని ఎన్ని పదాలు అయితే మళ్ళా జోడిస్తూ మళ్ళీ మొదటి నుంచి రావడం అలాగనమాట. అలాగే ఇక్కడ ఈగ ఇల్లు అలుక్కోవడం ఏంటి, దాని పేరు మర్చిపోవడం ఏంటంటే అదంతా కూడా సరదా కోసం, మనకి ఇలాంటి పదాల జ్ఞానం కలగడం కోసం మనం చెప్పుకునేటువంటి కథలు ఇవన్నీ కూడా. మరి ఈ కథ మీకు అందరికీ నచ్చింది అనుకుంటాను. మరలా మంగళవారం మరో కథతో కలుద్దాం. అంతవరకు మీరు మంచిగా చదువుకుంటూ మళ్ళా కథ కోసం ఎదురు చూడండి.